Praise lord అందరికీ. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి మరణం అనేది సంభవిస్తూ ఉంటుంది. అయితే మరణం నుండి తప్పించుకోవడం ఎవ్వరి వల్ల కాదు. అయితే రెండు మరణాలు ఉంటాయి. ఈ లోక మరణం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇంకో మరణం అది దేవుని నమ్ముకున్న వారికి, అంటే దేవుని ఎరిగిన వారికి ఆ మరణం నుండి, దేవుని ఎందరైతే విశ్వసిస్తారో ఆ మరణం నుండి తప్పింపబడతారు. అయితే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 2వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నీతి మరణం నుండి రక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం నీతిగా ఉంటే, యథార్థతగా ఉంటే మనం ఆ మరణం నుండి, రెండో మరణం ఏదైతే ఉందో ఆ మరణం నుండి రక్షింపబడతాం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం జీవిస్తున్న జీవితంలో మనం నీతిగా యథార్థతగా జీవించాలి. నీతిగా యథార్థతగా జీవిస్తే మరణం నుండి మనం తప్పింపబడతాం. నీతిగా జీవించే కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.